యాదాద్రి ఆలయ నిర్మాణ పనుల్లో ఈఎన్సీ గణపతి రెడ్డి అవినీతికి పాల్పడ్డారని ఆరోపించిన బీర్ల ఐలయ్య. యాదాద్రి ఆలయ నిర్మాణ పనులపై జ్యుడిషియల్ విచారణకు ప్రభుత్వాన్ని కోరుతామన్నారు బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీర్ల ఐలయ్య ఆలయ అభివృద్ధి పేరుతో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు దోపిడీకి పాల్పడ్డారని ఆరోపించారు. యాదాద్రి ఆలయ నిర్మాణ పనుల్లో ఈఎన్సీ గణపతి రెడ్డి అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. మాజీ స్థానిక ఎమ్మెల్యే గొంగిడి సునీత, కల్వకుంట్ల కవిత, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కమిషన్లు దండుకున్నారని ఆరోపించారు ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
మొదట గెలిచిన శాసనసభ్యునిగా ఆలేరు ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యంగా మా ఇక్కడ ఈ ప్రాంత ఎలవేల్పు తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్న యాదాద్రి లక్ష్మణస్వామి అభివృద్ధి విషయంలో ఏదైతే బడ్జెట్ కేటాయించారో ఆ బడ్జెట్లో ఫిఫ్టీ పర్సెంట్ శాసనసభలో శాసనసభ పక్క ఉన్న లోపల నూట తొమ్మిది పంతొమ్మిది మంది శాసనసభ్యుల మధ్య గలమెత్తి మాట్లాడినా ఇక్కడ జరిగినటువంటి అవినీతిని ఎత్తి చూపిన వైటీడీఏ పేరు మీద కేటాయించినటువంటి నిధుల్లో ఫిఫ్టీ పర్సెంట్ కల్వకుంట్ల కవిత ఇంటికి పోయినాయి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఇక్కడ గొంగిడి సునీతా మహేందర్ రెడ్డికి వాటా ఉంది, అందులో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి వాటా ఉంది. ముఖ్యంగా ఆర్ఎన్బిలో పనిచేసేటటువంటి ఇలా గణపతి రెడ్డి, ఈఎన్సీ గణపతి రెడ్డి ఇక్కడ ఆయన మనుషులకు టెండర్లు పెట్టి గణపతి రెడ్డి అనే ఈఎన్సీ మొత్తం దుర్మార్గంగా దోసుకుపోతున్నాడు. గణపతి రెడ్డి అనే ఈఎన్సీ మీద ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన, ఎవరైతే ఇక్కడ బాధ్యులున్నటువంటి అధికారులు కానీ గతంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ స్వలాభం కోసం టెండర్లు వేసి వాళ్ళ నాయకులకు ఇలా కట్టబెట్టిర్రు. గణపతి రెడ్డి అనే వాడిని ఇమీడియట్లీ అక్కడ పోస్ట్ నుంచి తొలగించమని చెప్పి కూడా నిన్న మా ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినాం. కాబట్టి గణపతి రెడ్డి గారిని ఈఎన్సీని వెంబడే తొలగించేంత వరకు కూడా రేపు అసెంబ్లీలో మళ్ళొక్కసారి గలమెత్తి మాట్లాడి యారుట్లో జరిగినటువంటి అవినీతిని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి ఏ ఒక్క రూపాయి తిన్నా దాన్ని కక్కిస్తాం. కాబట్టి యాదగిరి లక్ష్మణ స్వామి సొమ్ము సొమ్ము తిన్నోడు ఏ ఒక్కడు కూడా బతికి గట్టగట్టినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు నుంచి అన్నీ కూడా పారదర్శకంగా ఏదైతే ప్రభుత్వం నామ్స్ ఉంటాయో, ఏదైతే ఎండోమెంట్ నామ్స్ ఉంటాయో వాటి ప్రకారమే టెండర్లు ఉంటాయి, వాటి ప్రకారమే పనులు జరుగుతాయి. ఒక్క రూపాయి కూడా అనుమతి ఇవ్వం. నేను ప్రభుత్వం ఇచ్చే నా జీతాన్ని కూడా ప్రజలకే అంకితం చేసిన, నా జీవితం నా జీతం కూడా ప్రజలకే అంకితం చేస్తా. ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా పాలన జరిపించే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎండోమెంట్స్ మా గౌరవ కొండ సురేఖ గారి నాయకత్వాన, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన గుట్టను అభివృద్ధి చేస్తాం, అవినీతికి తావుండం. గతంలో అవినీతికి పాల్పడినటువంటి ఈఎన్సీ గణపతి రెడ్డి గారిని ఇమీడియట్లీ సస్పెండ్ చేయించి ఆయన చేసినటువంటి తప్పులను, ఆయన తిన్నటువంటి డబ్బును కక్కదీర్చేదాకా మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మాటిస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.